హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇవాళ స్పీకర్ ముందు హాజరు కాబోతున్నట్టు తెలియవస్తా ఉంది. ఇప్పటికే అతనికి రెండుసార్లు నోటీసులు ఇచ్చున్నారు. అతనికి ఇచ్చిన రెండోసారి నోటీసు గడువు కూడా ఆదివారంతో ముగిసిపోయింది. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం స్పీకర్ గారికి కూడా ఈ నాలుగు వారాలే గడువు ఉంది కాబట్టి ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ ఇచ్చినటువంటి అనర్హత వేటు పిటిషన్ల మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి అందరినీ ఎమ్మెల్యేలను కూడా పిలిపిస్తూ ఉన్నారు. గతంలోనే ఆరుగురు ఎమ్మెల్యేలను విచారించారు. మొత్తం పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారారు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. ఆరుగురు విచారణ పూర్తయింది. ఒక ఇద్దరు నోటీసుల రూపంలో స్పీకర్ గారికి రిప్లై ఇచ్చారు. ఒక ఇద్దరు మాత్రం ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు. వాళ్ళే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఎందుకంటే వీళ్ళు టెక్నికల్గా దొరికిపోయారు. మిగతా ఎమ్మెల్యే లాగా మేము పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి లేదు. పార్టీ మారిన ఎమ్మెల్యేలో చాలామంది మేము కప్పుకుంది దేవుడి కండువాలని, మేము కప్పుకుంది జాతీయ కండువాలని, కాబట్టి మేము పార్టీ మారలేదు, మా శాలరీలో ఐదు వేల రూపాయలు ఇంకా బీఆర్ఎస్ పార్టీకి చందాగా పోతుంది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ మారింది నిజం, పార్టీ మారామని వాళ్ళు చెప్పింది నిజం, కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నది నిజం. కానీ ప్రజలు పిచ్చోళ్ళే, మమ్మల్ని ఏం చేస్తారులే అనేటువంటి ఒక అహంభావం, గుడ్డిగా మూర్ఖంగా బుకాయిస్తూ అబద్ధాలు ఆడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా ప్రజలు చూస్తున్నారు. సరే, వాళ్ళు అబద్ధాలు ఆడే ప్రయత్నం చేసినా ఒక ఇద్దరికి మాత్రం అబద్ధాలు ఆడటానికి కూడా స్కోప్ లేదు, దానం నాగేందర్కి కడియం శ్రీహరికి. కారణం ఏంటంటే దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీపా మీద పోటీ చేసి కారు గుర్తు మీద ఓట్లు వేయించుకొని గెలిచి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు. సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బీపా మీద పోటీ చేశారు. సో పార్టీ మారినట్టు పిక్చర్ క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి అతను తప్పించుకోవడానికి లేదు. అయితే అతని మీద స్పీకర్ అనర్హత వేటు వేయటం కంటే అతనే రాజీనామా చేస్తే బాగుంటుందని అతను ఆలోచిస్తున్నాడు. పార్టీ కూడా అతని చేత రాజీనామా చేపించాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. అతని చేత, కడియం శ్రీహరి చేత రాజీనామాలు చేపించాలని. అయితే రాజీనామాలు చేసే క్రమంలో దానం నాగేందర్ కొన్ని డిమాండ్లు ఉన్నాయి. అవి గత రెండు మూడు రోజులుగా మీడియాలో కూడా చర్చనీయాంశంగా మారాయి. కాంగ్రెస్ హైకమాండ్ పెద్దల్ని కలిశారట దానం నాగేందర్. నాకు ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం లేదు, నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వండి, లేదు ఎమ్మెల్యే అయితే నాకు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇవ్వండి, ప్రజల ముందు ఇవ్వండి, దానం నాగేందర్ని మంత్రి చేయబోతున్నామని హామీని ఇవ్వండి, అలా మినిస్టర్ చేస్తానంటేనే నేను రాజీనామా చేస్తాను. సరే, రాజీనామా చేయక తప్పదు, రాజీనామా చేయకపోతే అనర్హత వేటు పడిద్ది, ఎన్నికలకైతే వెళ్ళక తప్పదు.
కాకపోతే అతనేం చెప్తున్నాడు, మిమ్మల్ని నమ్మి వచ్చాను, మిమ్మల్ని నమ్మి ఈ పరిస్థితిలోకి పడ్డా నేను, నేను వద్దు అంటున్నా, నేను పోటీ చేయను అంటున్నా, నాతో బలవంతంగా సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయించారు మీరు నన్ను, దానివల్లే టెక్నికల్గా దొరికిపోయా నేను, ఇవాళ ఇబ్బందులో పడ్డాను నేను, నా పొలిటికల్ కెరీర్ ఇబ్బందులో పడింది, కాబట్టి నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారా, లేదు ఖైరతాబాద్ నుంచి తిరిగి ఎన్నికైతే దానం నాగేందర్ మంత్రి చేయబోతున్నామని ఓపెన్గా ప్రకటిస్తారా, ఏదో ఒకటి నాకు చెప్పండి. ఇది దానం నాగేందర్ అధిష్టానం ముందు పెట్టినటువంటి కండిషన్స్గా తెలియవస్తా ఉంది. ఇప్పుడు దానం నాగేందర్ కనుక ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే ఖైరతాబాద్ నుంచి ఎవరు పోటీ చేస్తారు? విజయారెడ్డి పోటీ చేస్తారా, ఇంకెవరైనా పోటీ చేస్తారా? ఒక బీసీ స్థానంలో ఒక బీసీ వ్యక్తిని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ ఒక రెడ్డి అభ్యర్థికి టికెట్ ఇస్తే ఇప్పుడు కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. దానం నాగేందర్ చేతే తిరిగి పోటీ చేయించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దానం నాగేందరే అక్కడ గతంలో అనేక సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం అతనికి ఉంది, సుదీర్ఘకాల రాజకీయ అనుభవం, మంత్రిగా పనిచేసిన అనుభవం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, కొంత కొన్ని ఏరియాల్లో పరిచయాలు కూడా ఉన్నాయి కాబట్టి అందులో కాంగ్రెస్ పార్టీ బీసీ స్లోగన్ని క్యారీ చేస్తూ ఉంది. జూబ్లీహిల్స్లో కూడా బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చి గెలిపించుకుంది. జూబ్లీహిల్స్, ఖైరతాబాదు పక్క పక్క నియోజకవర్గాలు. జూబ్లీహిల్స్లో ఏ రిజల్ట్ అయితే ఉంటుందో ఖైరతాబాద్లో దాదాపుగా అదే రిజల్ట్ రావటానికి స్కోప్ ఉంటుంది అనేది ఒక అంచనా, ఒక అంచనానే యాస్తిగా అదే రిజల్ట్ ఉంటుందని చెప్పడానికి కూడా ఏం లేదు. కానీ రెండోది, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్కి ఖైరతాబాద్ ఎలక్షన్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, జూబ్లీహిల్స్లోనేమో ఎమ్మెల్యే అనారోగ్య కారణాలతో చనిపోవటం వల్ల వచ్చిన ఎన్నిక, అంటే అనుకోకుండా వచ్చిన ఎన్నిక, దేవుడిచ్చిన ఎన్నిక అనుకున్న ఒక రకంగా చెప్పాలంటే అది ఎవరికి సంబంధం లేదు, ఎవరు కావాలని తెచ్చుకునే ఎన్నిక కాదు అది. కానీ ఖైరతాబాద్ అలా కాదు, చేతులారా తెచ్చుకునే ఎన్నిక, పార్టీ మారటం ద్వారా తెచ్చుకునే ఎన్నిక. ఇప్పుడు పార్టీ మారటాన్ని ప్రజలు సమర్థిస్తారా, సమర్థించరా? దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి ఉంటే కరెక్టా, కాంగ్రెస్ నుంచి ఉంటే కరెక్టా? కాంగ్రెస్ పార్టీకి ఖైరతాబాద్ నొప్ప చెప్పాలా, బీఆర్ఎస్ పార్టీ ఖైరతాబాద్ నొప్ప చెప్పాలని అక్కడ జనం ఆలోచించుకుంటారు. పార్టీ ఫిరాయింపుల విషయంలో ప్రజల ఆలోచన ఏంది అనేది తెలిసిపోయేటువంటి ఎన్నిక అది ఖైరతాబాద్ అయినా స్టేషన్ ఘన్పూర్ అయినా. స్టేషన్ ఘన్పూర్ అంటే కడియం శ్రీహరి పెద్ద నాయకుడు ఒకటి, రూరల్ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత ఇప్పటికీ కొంత బలం ఉంది ఒకటి. మొన్న రెండు వేల ఇరవై మూడులో కూడా గ్రామాల నుంచే కాంగ్రెస్ పార్టీ గెలుపుని అధికారాన్ని సాధించింది. సరే, స్టేషన్ ఘన్పూర్లో కిందో మేదో పడి కడియం శ్రీహరి గెలవడానికి స్కోప్ ఉంటుంది. కానీ ఖైరతాబాద్ అలా కాదు, అర్బన్ నియోజకవర్గం అంత ఈజీ కాదు. హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ బలం లేదు. మొన్న ఏదో జూబ్లీహిల్స్లో గెలిచిన తర్వాత మాకు బలం ఉందని కాంగ్రెస్ పార్టీకి చెప్పుకోవడం తప్ప నిజానికి కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ కోర హైదరాబాద్ పరిధిలో పెద్ద బలం లేదు. మీరు అసెంబ్లీ ఎన్నికలు చూడండి, పార్లమెంట్ ఎన్నికలు చూడండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఖైరతాబాద్లో ఎలా గెలుస్తారు? రెండోది, జూబ్లీహిల్స్లో గెలిచారంటే మళ్ళా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ విజయం కంటే కూడా నవీన్ యాదవ్ గెలుపు అనేది పిక్చర్ క్లియర్. మీకు ఏమైనా డౌట్ ఉందేమో, నాకైతే డౌట్ లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేసే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అది పూర్తిగా కూడా నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ని కేటీఆర్ కూడా ఎక్కువ టార్గెట్ చేసి దానివల్ల బీఆర్ఎస్ పార్టీ చేతులారా ఓటమిని కొని తెచ్చుకుంది. సరే, రేవంత్ రెడ్డి పోల్ మేనేజ్మెంట్ ఉంది, అధికారం చేతిలో ఉంటే పోల్ మేనేజ్మెంట్, అధికార పార్టీ వైపు సహజంగా బై ఎలక్షన్స్ అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు ఆ అధికార పార్టీ అనే అడ్వాంటేజు, దానం నాగేందర్కు ఉన్నటువంటి లోకల్ ఫాలోయింగు, వీటన్నిటినీ క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ ఖైరతాబాద్లో గెలవాల్సిందే. ఏదేమైనా త్వరలో రాబోతున్నటువంటి ఎన్నిక ఖైరతాబాదు బై ఎలక్షను. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అతి త్వరలో రాజీనామా చేయబోతున్నాడు. ఇప్పటికే మనకున్న సమాచారం ప్రకారం రాజీనామా చేయాల్సి ఉంది. కానీ అతను పెడుతున్నటువంటి డిమాండ్ల విషయంలో అధిష్టానం నుంచి క్లారిటీ రాకపోవడం ఫలితంగా అంతిమంగా అతను మంత్రి కావాలి, మంత్రి కావాలి అన్నది ఆయన డిమాండ్. ఆ విషయంలో స్పష్టమైనటువంటి క్లారిటీ ఇంతవరకు రాకపోవటం ఫలితంగా ఇంతవరకు రాజీనామా చేయలేదు. ఇవాళైతే స్పీకర్ ముందు హాజరవుతున్నారు. హాజరైన తర్వాత రాజీనామా చేస్తారా, స్పీకర్ దగ్గరికి వెళ్ళి రాజీనామా ఇచ్చొస్తారా, చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా రాజీనామాల సమయం ఒకవైపు జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఇంకోవైపు ఖైరతాబాద్ స్టేషన్ ఘన్పూర్ ఎన్నికలు. ఇది పక్కన పెడితే గ్రామాల్లో sarpanch, M P T C, Z P T C, municipal corporation వరుసగా ఎన్నికలు జరుగుతున్న తెలంగాణలో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. Thank you.